ఐదు రోజులు, యాభై రోజులు ఇప్పుడు మన మొగిలి గారు చెప్పినట్టు నీళ్లు లేకుండా ఎండలో వానలో, ఇప్పుడు వానలు వచ్చాయి. ఇంత కష్టపడ్డా ఈ బాబు ఆరేళ్ల వయసు నుంచి డెబ్బై ఏళ్ల వయసు వరకు ఉన్న కళాకారులు తీర్చిదిద్దిన మగోడు, మునగాడు, మగాడు మన అంతోటి. ఈ అంతోటి చిన్నా గారికి మంచి భవిష్యత్తు ఉండాలని ఎన్నో సినిమాలకి, టీవీ సీరియల్స్కి, తర్వాత జబర్దస్త్ ప్రోగ్రాంలకి, ఎన్నో ప్రోగ్రాంలకి కథా స్క్రీన్ ప్లే చేసిన ఈ యువ నటుడు, దర్శకుడు, నిర్వాహకుడు ఈరోజు వాళ్ళ దగ్గర పక్కలు వస్తే నేను కొన్ని మాటలు చెప్తే కొంచెం బాధపడి ఉంటాడు. ఎందుకంటే ఆర్ట్ తెలియదు, ఆర్ట్ మాత్రం తెలుసు. కష్టపడ్డాడు కానీ డబ్బులు లేవు. కానీ వెన్ను తట్టి మేము ఉన్నామని చెప్పి John and Sudhakar, John and Sudhakar. సరే, మేమేమి అనేది వదిలిపెట్టండి, మాది సహజం. ఈ కళాకారులు పోషించడం ఇదంతా సహజం. కానీ వెన్నెముక్క మేము ఉన్నాం. వాళ్ళ పేర్లు రాస్తుంటే కూడా పేర్లు కూడా అన్నా సార్ మన మొగిలి గుణకర్ గారిని కూడా పెట్టాలి సార్ అని చెప్పి, అంటే ప్రతి ఒక్క కళాకారుని గుర్తించుకున్న మేధావి మన చిన్న అంతోటి. కాబట్టి ఈ ప్రోగ్రాన్ని ఇంతకుముందు మన మొగిలి గారు చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు చివరి వరకు ఈ బాబు పడ్డ కష్టాన్ని మీ కొడుకుగా, మీ తమ్ముడుగా, మీ శ్రేయోభిలాషిగా, మీ అభిమానిగా ఈ బాబు గారు కష్టపడ్డ కష్టాన్ని మీరు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశాన్ని కల్పించిన కల్పించిన ఈ సభ వారికి నా నమస్కారాలు.